ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ గురువుల యొక్క కలయిక వలన గృహంలో వివాహాది శుభకార్యాలు చేసేటువంటి యొక్క ఆలోచన, ఉద్యోగస్తులకు ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. సుఖమైనటువంటి జీవనం గడపగలరు. వ్యవహార వ్యాపారంలో లాభాలు మంచిగా రాగలవు. విద్యార్థులకు చదువులో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆర్థికమైనటువంటి యొక్క విషయాలలో మీరు ముందంజగా ఉంటారు. మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వ్యవహార వ్యాపారాలలో, విద్యా ఉద్యోగ రంగాలలో, నిత్య గ్రహచార వీధిలో ఆ యొక్క పరిస్థితిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.